సార్ ఎప్పుడు వచ్చారు సార్? బాగున్నారా? సుప్రజ సార్ వచ్చారు, కాఫీ తీసుకోండి రా.
సార్ ఎవరబ్బా? ఎవరు వచ్చుంటారు చూద్దాం.
Sir coffee.
ఎవరు లేరు కదండి.
ఎవరు లేనప్పుడు ఫ్యాను లైట్ ఎందుకు? మీ తాత కడతారు కరెంటు బిల్లా? అబ్బో చెప్పు చెప్పు, ఎవరమ్మ మంచిది?
మీ అమ్మే.
ఎవరు నాన్న మంచోడు?
మీ నానే.
ఎవరమ్మ గయ్యాలది?
మీ అమ్మే. అమ్మ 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 అమ్మ.
ఎవరొక గొడవలు పెట్టుకుంటుంది?
మా అక్కే.
ఎవరొక అబద్ధాలు చెప్పద్ది?
మా అక్కే.
ఎవరి జీవితం సంకనాగిపోయింది?
నీదే నీదే.
ఎవరి వల్ల?
నీ నా వల్ల, నా వల్ల.
ఇంట్లో పనులన్నీ ఎవరు చేయాలి?
నేనే.
మూసుకొని రేపటి నుంచి ఇంట్లో పనులన్నీ చేయ ఉదయాన్నే లేచి, లేదనుకో బెల్ట్ తెగిపోద్ది చెప్తున్నా.
A few moments later.
లేదనుకో బెల్ట్ తెగిపో.
టైం ఎంత? 7 అయింది. ఏం లేవా? పగటి కలలు కంటున్నావా? ఆఫీస్కి టైం అయింది, లేచి గిన్నెలు కడిగి వంట చేసేసి ఆఫీస్కి వెళ్ళు.
ఏంది ఇదంతా కల? పోనీలే, కల్లో అయినా భాగ్యం దొరికింది.
పాలండి. ఏమైందండి?
నేనేమన్నా పేషెంట్ అనుకుంటున్నా? చక్కెర వేసావా అతను మొహాన?
వేసానండి.
అంటే నేను అబద్ధాలు చెప్తున్నానా?
అయ్యో అలా కాదండి.
లేకపోతే వీడి మొహానికి పాలేయడమే ఎక్కువ, మళ్ళా చక్కెర ఎందుకు అనుకుంటున్నావా?
అయ్యో అట్టెందుకు అనుకుంటానండి.
ఏ ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏడ్చింది చాలు, పోయి విడిచిరా పో.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
హలో,
ఏంటి ఇంకా మీ ఆవిడ ఊరికి వెళ్ళలేదా?
ఇంకా లేదు, రెడీ అవుతుంది.
అబ్బా ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి?
నేను కూడా ఎప్పుడెప్పుడు వెళ్తానంటే చూస్తున్నా, వెళ్ళంగానే వచ్చేస్తా, ఓకేనా?
ఊర్లో ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి మీ ఆవిడ?
సుప్రజ, ఎన్ని రోజులు ఉంటావు ఊర్లో?
4 రోజులు ఉంటాను అవి.
అబ్బా 4 రోజులు అంటే నువ్వు లేకుండా ఎట్లా సుప్రజ?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
4 రోజులంట.
అవునా? ఈ 4 రోజులు చాలు నీతో చావడానికైనా బ్రతకడానికైనా. దాని సంగతి నాకు తెలియదు కానీ నువ్వు మాత్రం నా చేతుల్లో సస్తావు.
కాపాడండి నన్ను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సుప్రజ, ఈ డ్రెస్ నీకు అంతగా సూట్ అయినట్లేదు, కలర్ కొంచెం తేడాగా ఉంది.
నీకు నేనే సూట్ అవ్వట్లేదనే కదా నీ మీనింగ్? అది చెప్పొచ్చు కదా, దాని వంకతో డ్రెస్ వంక ఎందుకు చెప్పడమా?
సుప్రజ, సుప్రజ, ఇది ఆయన భలే చెప్తున్నాడా?
వింటా నీ మాట, మీ అమ్మ మాట, మీ నాన్న మాట వింటున్నాను కదా, నా బతుకంతా వినడమే కదా. ఆయన కూడా వినిపించు వినిపించు.
బా, ఈరోజు అద్దరిపోయింది రాగి మాల్ట్ సుప్రజ.
మనకి పెళ్ళి ఇన్ని సంవత్సరాల నుంచి నేనే చేస్తున్నా అంటే ఇన్ని రోజులు బాగలేదనే నీ ఉద్దేశం?
ఎక్కడి నుంచి వస్తుంది సుప్రజ?
షాపింగ్కి వెళ్ళి వస్తున్నా.
అవునా, చెప్పుంటే నేను కూడా వచ్చేవాడిని కదా.
అవునా? ఇప్పటి వరకు అనుమానమే లేదనుకున్నా, ఇప్పుడు నుంచి అనుమానిస్తున్నావా నన్ను? ఇంక చెప్పి వెళ్తాను, బయటికి ఎక్కడికి వెళ్ళినా నీకు చెప్పే వెళ్తాను ఆయన.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రెస్ లో నేను ఎలా ఉన్నాను అభి?
చాలా బాగున్నావు సుప్రజ.
అంటే నిన్న డ్రెస్ లో బాగలేదనే?
అది కాదువే, ఈ డ్రెస్ కూడా చాలా బాగుందని చెప్తున్నా.
అంటే నేను రోజు చాలా చండాలంగా ఉంటానా?
ఛే, అట్ట కాదువే, నువ్వు నార్మల్ కూడా చాలా బాగుంటావు.
అంటే నువ్వేమైనా ఫ్యాషన్ డిజైనర్ అనుకుంటున్నావా నా డ్రెస్సుల గురించి చెప్పడానికి?
కాదు సుప్రజ, ఈ డ్రెస్ లో నువ్వు చాలా సన్నగా కనిపిస్తున్నావు బే.
అంటే నేను లావుగా పంది లాగున్నానా నీ ఉద్దేశం?
అలా ఎందుకు అనుకుంటావు బే, నువ్వు ఇలియానా లాగా బాగున్నావు బే.
ఆ ఇప్పుడు నీ మొహానికి ఇలియానా ఒకటే తక్కువ.
ఇలియానా, ఆ ఊహే ఎంత బాగుందో.
నన్ను ఇన్ని మాటలు అన్నాక ఒక్క క్షణం కూడా నేను ఇంట్లో ఉండను, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా.
Flashback.
Hello అమ్మా, చెప్పవే. మొన్నే కదా వచ్చాను, ఇప్పుడు మళ్ళీ వెళ్తానంటే ఏమంటాడు? సరేలే, ఏదో ఒకటి చేసి వస్తాలే.
అమ్మరింటికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు కదా, దానికి ఎంత చెయ్యాలా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.